మనం చూసుకున్నట్లయితే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. భక్తులు భారీగా వస్తారని కూడా తెలిసి ఎందుకు ఏర్పాట్లు చేయలేదంటూ చంద్రబాబు కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. సో ఏదైతే తిరుమలలో పెను ప్రమాదం అయితే జరిగిందో దీనికి సంబంధించి అత్యవసర ప్రెస్ మీట్ అయితే పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. వైకుంఠ ద్వార దర్శనం టోకెట్ల టోకెన్ల కోసం పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని తెలిసి కూడా అందుకు తగ్గట్లు ఎందుకు ఏర్పాట్లు చేయలేదని అధికారులపై ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. విధుల్లో అత్యంత అప్రమత్తంగా ఉండాల్సిన బాధ్యత లేదా అని నిలదీశారు. తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటనపై డీజీపీ, తితిదే ఈఓ, తిరుమల కలెక్టరు, ఎస్పీలతో ఆయన టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ ఘటనను తన తీవ్రంగా కలిచివేసిందని అన్నారు. ముందు జాగ్రత్త చర్యల్లో విఫలమైన అధికారులపై తీవ్ర అసంతృప్తి ప్రకటించారు. క్షతగాతులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని, టోకెన్లు ఇచ్చే కౌంటర్ల నిర్వహణ భద్రతను సమీక్షించాలని చెప్పారు. విశాఖపట్నం నుంచి కార్యక్రమం పూర్తి చేసుకున్న సమయంలోనే ఇలాంటి విచారకర ఘటన జరగడం తీవ్రంగా బాధించిందన్నారు. క్షతగాతుల్ని పరామర్శించేందుకు చంద్రబాబు తిరుపతి అయితే ఈరోజు వస్తున్నారన్నమాట. తిరుమల అయితే వస్తున్నారు. ఈ ఘటన సమాచారం తెలిసినప్పటికీ నుంచి ఆయన తిరుపతి జిల్లా ఉన్నతాధికారులు, తీది అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షిస్తూనే ఉన్నారు. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే పెను ప్రమాదం జరిగింది. ఈరోజు భక్తులు ఎవరికైతే ప్రమాదం జరిగిందో ఆ ప్లేస్లన్నీ కూడా ఈయనైతే పర్యటించబోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తీవ్ర దిగ్భ్రాంతిని అయితే ప్రకటించడం జరిగింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.